Star nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా మెంటాడ మండలం కైలాం గ్రామంలో గురువారం మెంటాడ మండల ప్రత్యేక అధికారి ప్రమీల గాంధీ అధికారులతో కలిసి పర్యటించారు. గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంతో పాటు ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండడాన్ని గమనించి ఇంటింటికి సర్వే నిర్వహించి విద్యార్థులు తక్కువగా ఉండడానికి గల కారణాలు వెలికి తీయాలన్నారు. అలాగే గ్రామంలో ఉన్న వెల్నెస్ సెంటర్ను తనిఖీ చేశారు. ఓపీ అధికంగా ఉండడం పట్ల వైద్య సేవల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామంలోని రోడ్ డిపో తెరవకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేస్తూ అతనిపై చర్యలు తీసుకోవాలన్నారు. కొందరు అర్హులైన వారికి పెన్షన్లు మంజూరు కాకపోవడంతో వారికి పెన్షన్లు మంజూరు కాకపోవడంతో వారికి అధికారులు మంజూరు అయ్యేలాగా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట తహసీల్దార్ కొర్రాడ వెంకట్రావు, ఎంపీడీఓ త్రివిక్రమ్, ఎంపీటీసీ చప్పా సూర్యకుమారి, పంచాయతీ అధికారి విమలకుమారి తదితరులు పాల్గొన్నారు.
పొడి పొడిగాను కనబడుతుంటది, లేకపోతే ఇలా పాము పాకిలినట్టు కనబడతాయి. ఆకులు వండకూడదు, ఆకులు వండకూడదు.
అవి తీసేస్తున్నాం మేడం.
తీసుకునే ముందే కట్ చేయాలి. అలాంటి ఆకులు పిల్లలు పిల్లలు వాళ్ళ ఎన్ని మినిట్స్ ఎన్ని పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజు రేపు రేపు అనుకుని ఈ నెల గడిచిపోద్ది, వచ్చే నెల అలా సంవత్సరం గడిచిపోద్ది. ఇంకా వాళ్ళకి బద్ధకం వస్తుంది, వీళ్ళు బద్ధకం వస్తుంది, వీళ్ళలాగా అది ఇలాగే తిరగటం. మనం పట్టుకోం పిల్లల్ని, పిల్లల్ని మనం పట్టుకోకపోతే తల్లిదండ్రులకు ఉంటుంది ఆశ. ఇంకా ఈడ ఏ వెళ్తాడులే ఆడుకుంటున్నాడులే, వీళ్ళ అమ్మమ్మ ఇంటికి ఆయనకి ఎంత వచ్చింది ఇన్వాయిస్ ఎంత వచ్చింది.
వచ్చాక అలాగే మేడం, ఆవిడ వచ్చాక తీసు.
ఆర్య గారు మీరుండి చేయండి, చేసి ఎప్పుడు ఆథరైజేషన్లో ఒకసారి ఇరవై నాలుగే కదా.
నేను ఇక్కడ ఉన్నాను. అలాగే. ఇరవై ఇరవై నాలుగు.
అంటే నేను తప్పుగా అర్థం చేసుకోకపోతే నన్ను, జెంట్స్ మీరు బయట యూరినల్కి వెళ్తారు, లేడీ మేము వెళ్ళగలమా? మాకు నాలుగు గోడలు కావాలి. సో అదేవిధంగా దీనికి కూడా.